జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య ఒక రాయి లాంటిదే. దాన్ని తొలగించేది మన శక్తి కాదు, మన ప్రయత్నం. ఈ చిన్న కథలో ఉన్న సందేశం మీ జీవితం మార్చే శక్తి కలిగి ఉంది. చివరి వరకు చూడండి, మీలోని నిజమైన బలాన్ని గుర్తు చేసుకుంటారు. ఒక చిన్న పిల్లవాడు ప్రతిరోజు స్కూల్కి వెళ్లే రోడ్డులో ఒక పెద్ద రాయి కనిపించేది. అందరూ దెబ్బతింటూ వెళ్ళిపోతారు. కానీ ఎవరూ ఆ రాయిని తొలగించడానికి ప్రయత్నించరు. ఒకరోజు ఆ పిల్లవాడు దానిని తొలగించాలని అనుకుంటాడు. చిన్నదైన శరీరం, చిన్నదైన చేతులు, కానీ పెద్దదైన మనస్సు. మొదటి ప్రయత్నంలో రాయి కదలలేదు. రెండోసారి తోసినా కదలలేదు. చెమట పట్టింది, చేతులు నొప్పి పడ్డాయి. అయినా ఆగలేదు. నేను చేయగలను అని తనలో తానే చెప్పి ఇంకాస్త బలంగా తోశాడు. చిన్నగా కదిలింది. మళ్ళీ తోశాడు. ఇంకోసారి తోశాడు. చివరకు రాయి రోడ్డు మీద నుండి పూర్తిగా బయటపడిపోయింది. అప్పుడు దూరం నుంచి చూస్తున్న అతని తండ్రి అక్కడికి వచ్చి మెల్లగా చెప్పాడు. బాబూ, ఈ రాయిని తొలగించడానికి నీ శక్తి మొత్తం వాడలేదు నువ్వు. నీ అసలైన శక్తి నీ చేతుల్లో కాదు, నీ ప్రయత్నంలో, నీ ఓర్పులో, నీ పట్టుదలలో, నీ నమ్మకంలో ఉంది. చిన్నపిల్లవాడు నవ్వాడు. ఆ రాయి తొలగింది. కాని ఆ రోజు అతని మనసులోంచి ఒక పెద్ద భయం కూడా తొలగిపోయింది. జీవితంలో మన ముందున్న సమస్యలు కూడా ఆ రాయి లాంటివే. కొన్నిసార్లు కదలవు, కానీ మనం మళ్ళీ ప్రయత్నిస్తే తప్పకుండా కదులుతాయి. ప్రశ్న రాయి ఎంత పెద్దదో కాదు, మన ప్రయత్నం ఎంత బలంగా ఉందో అన్నదే నిజమైన విషయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.